Hello friends, welcome to CVK Railways. So మొత్తానికైతే మనకి తిరుపతి పాకాల కాట్పాడి రైల్వే లైన్ యొక్క డబల్ లైన్కి సంబంధించిన అప్డేట్ అయితే వచ్చింది మనకి. సో మొత్తానికైతే క్యాబినెట్ అయితే అప్రూవ్ చేసింది మనకి తిరుపతి పాకాల కాట్పాడి సింగిల్ రైల్వే లైన్ అయితే డబల్ ఎలక్ట్రిక్ రైల్వే లైన్గా మార్చడానికి అయితే క్యాబినెట్ అయితే అప్రూవ్ చేసింది. సో ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ మనం చూస్తే కనుక మొత్తం ఈ రైల్వే లైన్ వచ్చేసి 104 కిలోమీటర్లు. సో ఈ డబల్ లైన్ మార్చడానికి మనకు అయ్యే ఖర్చు వచ్చేసి మనకి 1332 కోట్లు అనమాట అప్రాక్సిమేట్గా. సో ప్రస్తుతం వచ్చేసి మనకి రైల్వే లైన్లో మనకి 15 స్టేషన్లు ఉన్నాయి. ఇందులో మనకి డబల్ లైన్లో భాగంగా 17 మేజర్ బ్రిడ్జులు, 327 మైనర్ బ్రిడ్జులు మరియు 7 ఆర్ఓబీస్ మరియు 30 ఆర్యూబీస్ అయితే ఉంటాయన్నమాట. సో రూట్ లెంత్ వచ్చేసి 104 కిలోమీటర్లు అని చెప్పాను కదా, అందులో మనకి ట్రాక్ లెంత్ వచ్చేసి మనకి 113 కిలోమీటర్లు అయితే ఉంటుంది. సో అడిషనల్గా మనకి మరిన్ని ఫ్రైట్ ట్రైన్స్ని అలాగే మరిన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్ని కూడా ఈ రూట్లో నడిపే ఛాన్స్ అయితే ఉంటుంది డబుల్ లైన్ పూర్తి అయితే కనుక. ఎందుకంటే మనకి ఇప్పుడు తిరుపతి నుంచి బెంగళూరు కానీ లేదంటే కనుక విజయవాడ నుంచి బెంగళూరుకు వెళ్ళేటప్పుడు మనకి దగ్గర మార్గం అనేది ఈ తిరుపతి నుంచి పాకాల కాట్పాడి మీదుగా వెళ్ళే రైల్వేనే చాలా దగ్గర మార్గము. సో ఫ్రంట్ వచ్చేసి ఎక్కువ ట్రైన్స్ అనేవి మనకి రేణిగుంట నుంచి అరక్కోణం బైపాస్ మీదుగా కాట్పాడి వెళ్తుంటాయి. సో అది వచ్చేసి డబల్ ఎలక్ట్రిక్ రైల్వే లైన్ కాబట్టి మనకి ఎక్కువ ట్రైన్స్ అనేవి అటు సైడ్గానే తిప్పుతూ ఉంటారనమాట. సో ఇది డిస్టెన్స్ తక్కువైనప్పటికీ ఇది సింగిల్ ఎలక్ట్రిక్ రైల్వే లైన్ కాబట్టి ట్రైన్స్ అనేవి ఎక్కువగా అటు సైడే వెళ్తూ ఉంటాయి. సో ఈ రైల్వే లైన్ డబల్ లైన్ కనుక పూర్తయితే మనకి చాలా ట్రైన్స్ని ఈ రూట్లోనే డైవర్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. సో దీనివల్ల మనకి తిరుపతి కనెక్టివిటీ అనేది మరిన్ని రైళ్ళకి ఏర్పడుతుంది. సో ప్రస్తుతానికి వచ్చేసి చాలా ట్రైన్స్ కూడా మనకి స్పెషల్ ట్రైన్స్ కూడా రన్ చెయ్యాలి అనుకుంటే కనుక రేణిగుంట నుంచి అరక్కోణం బైపాస్ మీదుగానే కాట్పాడికి రన్ చేస్తారు తప్ప మనకి ఈ విధంగా కాట్పాడి నుంచి పాకాల మీదుగా తిరుపతికి అయితే రన్ చేయరు. సో కాకపోతే డబల్ లైన్ పూర్తయితే కనుక మనకి ఆ సమస్య అనేది ఉండదు. మరిన్ని ఫ్రైట్ ట్రైన్స్ వస్తాయి, ప్లస్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా, ప్యాసింజర్ ట్రైన్స్ కూడా మనకి ఇంక్రీజ్ అయితే అవుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ క్యాబినెట్ అప్రూవ్ చేసిన Tirupati Pakala Katpadi double electric railway ప్రాజెక్టుకు సంబంధించిన బ్రీఫ్ డీటెయిల్స్ అనమాట. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.